Hi, hello, welcome to Maguva channel. Money laundering కేసులో జార్ఖండ్ ముఖ్యమంత్రిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అరెస్టు చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అతని భార్య కల్పనా సోరెన్కు పగ్గాలు అప్పగిస్తారు. ఈ విషయం ఊహాగానాలు జోరందుకున్నాయి. జార్ఖండ్లో అధికార జేఎంఎం నేతృత్వంలో సంకీర్ణ భాగస్వామ్య పక్షాల శాసనసభ్యులు మంగళవారం ఒక సమావేశంలో hemant soren ప్రభుత్వానికి సంఘీభావం తెలిపారు. ఒడిశాలోని మయూర్భంజ్లో జన్మించిన kalpana soren ఫిబ్రవరి 7, 2026న హేమంత్ సోరెన్ను వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు. ఆమె 1976లో రాంచీలో జన్మించారు. జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీలో మూలాలు రాష్ట్రాలు రాజకీయ దృశ్యంలో భూకంప మార్పును సూచిస్తున్నాయి. kalpana soren మనీ లాండరింగ్ కేసులో ఆమె భర్త అరెస్ట్ను ఎదుర్కొనే ముఖ్యమంత్రి పాత్రలో అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో kalpana soren పేరు తెర మీదకు వచ్చింది. దీంతో ఆమెకు సంబంధించిన సమాచారం తెలుసుకునేందుకు నేటిజన్లు ఆసక్తి చూపిస్తున్నారు. ఒడిశాలోని మయూర్భంజ్ జిల్లాకు చెందిన కల్పన ఇంజనీరింగ్లో మాస్టర్తో పాటు ఎంబీఏ కూడా పూర్తి చేశారు. ఆమెకు ఫిబ్రవరిలో సోరెన్తో వివాహం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో కల్పన కుటుంబానికి బంధుత్వం కూడా ఉంది. 43 ఏళ్ల కల్పన తన భర్తతో పాటు రాజకీయాల్లో చురుగ్గా ఉంటారు. నిత్యం భర్త వెన్నంటే ఉంటూ చేదోడు వాదోడుగా నిలిచారు. రాష్ట్రాభివృద్ధి కోసం తన భర్త తాను నిత్యం తపిస్తుంటామని ఆమె ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. మహిళల హెల్ప్ లైన్ 181 నంబర్ను మరింత ఫంక్షనల్గా ఎలా మార్చాలనే దానిపై మహిళలు ఆత్మవిశ్వాసంతో ఉండాలని కల్పన ఎల్లప్పుడూ చెబుతూ ఉంటారు. ఒడిశాలో గతేడాది ఏప్రిల్లో ఓ కాలేజీ ఫంక్షన్లో మాట్లాడుతూ జీవితం తలకిందులైన ఆత్మవిశ్వాసమే మనల్ని కాపాడుతుందని, డిగ్రీ చదివిన రాజకీయ నాయకుడైన ఐఏఎస్ అధికారి, పోలీస్ అధికారి అయిన ఆత్మవిశ్వాసంతో లోపిస్తే గెలిచే పరిస్థితుల్లోనూ ఓడిపోతారని ఆమె చెప్పారు. ప్రస్తుతం ఆమె పరిస్థితులు ఆమెను ఎదుర్కొంటారో ఎలా చేస్తారో చూడాలి. జనవరి రాంచీలో సుమారు 60 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం వివాదాస్పదమైంది. గిరిజన చట్టాలకు వ్యతిరేకంగా డీల్ కుదుర్చుకున్నారని, ఉద్దేశపూర్వకంగా అమ్ముతున్నారని, మోసం చేశారని ఆమెపై విమర్శలు వచ్చాయి. అధికారులు ఆమెకు నోటీసులు కూడా జారీ చేశారు. అయితే అధికార బీజేపీ అసెంబ్లీలోనూ కల్పన భూ కొనుగోలు అంశాన్ని లేవనెత్తారు. దీంతో ఎన్నికల ప్రచారంలోనూ బీజేపీ దీన్నొక ఆయుధంగా వాడుకునే ప్రయత్నం చేస్తోంది. అయితే భూమి కొనుగోలులో ఎలాంటి అక్రమాలు లేవని జేఎంఎం ప్రకటించింది. భూమి కొనుగోలు తలనొప్పి వ్యవహారంగా మారడంతో కల్పన కొన్నేళ్ల పాటు మీడియాకు దూరంగా ఉన్నారు. మళ్ళీ ఎలక్షన్ టైంలో భర్తతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. మామగారు శిబు సోరెన్ 3 సార్లు సీఎం, భర్తగారు రెండోసారి సీఎం పీటలెక్కబోతున్నారు. అయితే మున్ముందు రోజుల్లో hemant soren ఇంట్లో కానీ పాలనలో కానీ ఆమె ముద్ర ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe MAGUVA TV. Thank you.